హాయ్ ఫ్రెండ్స్, ఇంకా సంక్రాంతి వస్తుంది కదండి, ఇంకా షాపింగ్ చేయాలి కదా అని చెప్పి జయనగర్ వెళ్తున్నాం అనమాట. ఇది బెంగళూరు jayanagar 4th block అంటారనమాట. అది ఫేమస్ షాపింగ్కి, స్ట్రీట్ షాపింగ్ అండి. అండ్ ఇంకా చిక్కుపేట కూడా అంటారు, చిక్కుపేట కూడా ఉంటుంది, అది కూడా ఇంకో ఏరియా అనమాట. అక్కడ కూడా స్ట్రీట్ షాపింగ్ చాలా బాగుంటుంది. మనకి బీసెంట్ రోడ్డు విజయవాడ ఎలాగా అలా అనమాట. నేను విజయవాడ కాబట్టి అందుకని చెప్తున్నాను. మొన్న వెళ్ళినప్పుడు అసలు కుదరలేదండి షాపింగ్కి. ఈవెన్ ఇప్పుడు మేము క్యాబ్ బుక్ చేసుకున్నాం. యాక్చువల్ మెట్రోకి వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ అంత టైం లేదు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ సెక్షన్ అయిపోయిందనమాట. ఇంకా సో అందుకని చెప్పి మేము ఇలా క్యాబ్ బుక్ చేసుకున్నాం. మాకైతే రీజనబుల్ ప్రైస్కే వచ్చిందండి. 320 రూపీస్ పడింది క్యాబ్ ఒక సైడు, ఇంకో సైడ్ వచ్చి 380 రూపీస్ పడింది అనమాట. సో మనకి మొత్తం కలిపి 700 రూపీస్ అయిందనుకోండి క్యాబ్ ఛార్జెసే. ఇదిగోండి, ఇంక మా వాళ్ళు వీడియో తీస్తుంటే నేను తీస్తా నేను తీస్తా అని చెప్పి అదనమాట. ఇంకా ఓకే, ఇంకా జయనగర్ ఎంటర్ అవుతున్నాం అండి, దగ్గరలో ఉన్నాం. ఇంకా బిల్డింగ్స్ అవన్నీ చాలా బాగుంటాయి అనమాట, అవన్నీ చూపిద్దామని చెప్పి. ఇగోండి ఇంకా చెట్లు చూసారా అసలు. ఇక్కడ ఏంటంటే రాముల వారి గుడి ఉంటుందన్నమాట, చాలా బాగుంటుందండి అసలు. ఈ టెంపుల్ బయట నుంచి చూస్తేనే ఇలా ఉంది. ఈ కొంచెం దూరంలోనే రామకృష్ణ మఠం, ఇదేమో వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఈ మెట్రో దగ్గర ఈ పిక్చర్ చాలా అట్రాక్ట్గా ఉందని చెప్పి అలా తీశాను. ఇది హల్సూరు మెట్రో. ఇగోండి ఇటు సైడ్ ఇంకా సిటీలోకి వెళ్ళామంటే మాల్స్ బీభత్సంగా ఉంటాయి. ఇంకా ఆల్రెడీ నేను సిటీలోకి వెళ్ళామని చెప్పి ఫస్ట్లో ఒక వీడియో పెట్టాను స్టార్టింగ్లో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. ఇంకా అందుకని ఇప్పుడు కొన్ని బిల్డింగ్సే పై పైన చూపిస్తున్నాను. ఇది తాజ్ హోటల్ అండి. బెంగళూరు తాజ్ హోటల్ అంటే చాలా ఫేమస్ కదా. అసలు చూడండి, నా నేమ్ మీకు కనిపిస్తుందా? జూమ్ చేసి చూపిద్దాం అనుకున్నాను కానీ అంతగా అవ్వలేదు. ఇగోండి అసలు చూడండి, ఆ బిల్డింగ్ చూస్తే సూపర్ అసలు, అల్టిమేట్, మెయిన్ రోడ్ మీద. ఇదిగోండి ఇంకా దీని ఆపోజిట్లోనే ఇంకో బిల్డింగ్ ఉంటాయండి, సూపర్ ఉంటాయండి అవి కూడా. ఇదిగోండి చూడండి, ఇదంతా వ్యూ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇటు సైడ్ ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కో లెవెల్ అసలు. ఇదిగోండి చూసారా, అసలు నా ఫోన్లో క్యాప్చర్ అవ్వట్లే ఫుల్ బిల్డింగ్ తిద్దామంటే. అదిగోండి అంత హైట్ ఉంది. పైన కూడా మరి విమానాలు ల్యాండ్ అవ్వడానికి ఏమైనా ఉన్నాయా అన్నట్టు కట్టారు వాళ్ళు. అంత హెచ్ టైప్లో ఉంటుంది కదా, ఆ టైప్లో ఉన్నట్టు అనిపించింది నాకైతే కనుక. మరి రియల్గా ఉందో లేదో, ఎందుకంటే ముందు చూస్తే అలా అనిపించింది. ఆ టైప్లో వాళ్ళు డిజైన్ చేశారు. దీని పక్కన ఉన్న బిల్డింగ్ కూడా ఇంకోటి సూపర్ అండి అసలు. ఇంకోండి అసలు చూసారా ఎన్ని కలెక్షన్స్ అది ఇదని చెప్పి షాపింగ్స్వే మొత్తం, డ్రెస్సెస్వి అలాగా. ఇగోండి ఆల్రెడీ ఈ బిల్డింగ్, ఈ కార్నర్ బిల్డింగ్ అయితే నేను చూపించాను.
ఇది కూడా చాలా పెద్ద బిల్డింగ్ అండి, అసలు అల్టిమేట్. ఇదంతా ఏంటంటే ఇందిరానగరు, ఎంజీ రోడ్డు ఇలా అంటారనమాట. సో ఇవన్నీ టచ్ అవుతూ ఉంటాయి మనకి. మేము ఒకసారి మా హస్బెండ్కి కళ్ళు చెక్ చేయించడానికి మెంటో హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఆ రూట్ కూడా దీనిలోనే కలిసిద్ది. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే చూడండి. మెంటో హాస్పిటల్ ఇక్కడ చాలా ఫేమస్. అది గవర్నమెంట్ హాస్పిటల్ లెక్క ఉండదండి, అలా ట్రీట్మెంట్ చాలా బాగుంటుంది. మాకు చాలామంది లాస్ట్ టైం అగర్వాల్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఈ మెంటో హాస్పిటల్ గురించి చెప్తేనే మేము వెళ్ళామన్నమాట. ఒకసారి అక్కడ కూడా ట్రై చేద్దామని చెప్పి. అసలు చాలా బాగా చూసారండి, మంచిగా అనిపించింది. అమ్మా ఇదిగోండి బిల్డింగ్స్ ఒక్కొక్కటి సూపర్ ఉన్నాయి కదా. ఈ కార్నర్ బిల్డింగ్ అయితే నేను ఎన్నిసార్లు చూపించాను, సిటీకి వెళ్ళిన ప్రతిసారి చూపిస్తాను అనమాట. నీకు 3-4 టైమ్స్ పైన వెళ్ళుంటా. 3-4 టైమ్స్ ఈ బిల్డింగ్ మొత్తం తిద్దామన్నా సరే అవ్వలేదండి నాకు. ఈవెన్ ఇక్కడ సిటీలో అయితే కార్లు సూపర్ ఉంటాయండి. అంటే మనకి హీరోలు యూస్ చేస్తారు కదా, అలాంటి కార్స్ బాగా వెళ్తూ ఉంటాయి అన్నమాట సిటీలో. ఇగోండి ఈ బిల్డింగ్స్ చూసారా, అసలు భలే డిజైన్ చేశారనమాట. అసలు ఒక్కొక్కటి ఒక్కో యూనిక్ పీస్లా అనిపిస్తుంది నాకు. ఒకటికొకటి అసలు కంపారిజనే ఉండదు, డిఫరెంట్గా తీసుకుంటారనమాట ఆర్కిటెక్చర్ అనేది. ఇదిగోండి ఇదేమో ఇప్పుడు అద్దాలతో వస్తున్నాయి కదా బిల్డింగ్స్, అసలు కనిపించి కనిపించినట్టు 3D అని ఏమో ఏదో యాంగిల్ లాగా. మీకు ఆ బిల్డింగ్ కూడా చూపిస్తాను, అది కూడా దగ్గరలో వస్తుంది అనమాట. ఇదేమో అంత ఇటుకలతో డిజైన్ చేశారండి. మనకి చూడడానికి అలా ఉంది కానీ మొత్తం ఇటుకలేనండి, మధ్యలో మిర్రర్ తీసుకున్నారు అంతే. ఇదేమో మధ్యలో ఇల్లు చుట్టూ ఏమంటారు ప్లాంట్స్ అవన్నీ పెట్టున్నాయన్నమాట. అసలు అది కూడా చాలా బాగుంది. ఇది బ్లూమ్ వాళ్ళది. వీళ్ళ ఏరియాకి రాగానే ఇది ఫుల్ అట్రాక్ట్ అయిపోతుందండి ఈ బిల్డింగ్ మాత్రం, అసలు ఎంత బాగా కనిపిస్తుందో. ఇదిగోండి చూడండి, అసలు భలే ఉంటుందండి ఈ బిల్డింగ్. నేను పాత వీడియోలో కూడా కంపల్సరీగా ఇక్కడికి వస్తే కనుక ఈ వీడియో పెడతాను, ఎందుకంటే ఇది ఫుల్ అట్రాక్ట్ చేసేస్తుందండి ఈ బిల్డింగ్ మాత్రం. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో. ఇంక ఇక్కడ బిల్డింగ్స్ మాత్రం చెప్పక్కర్లేదులేండి, సిటీలో బిల్డింగ్స్ భలే ఉంటాయన్నమాట, చాలా మంచిగా అసలు డిజైన్ చేస్తారు. ఇదిగోండి ఇంక ఇక్కడ షాపింగ్ మాల్స్ అన్నీ, ఎక్కువ మ్యారేజెస్ అయితే కనుక ఇటు సైడే వస్తారనమాట షాపింగ్స్కి. ఇదేమో క్రూరా అన కూరే అని చెప్పి విజయలక్ష్మి అంట. వీళ్ళది చాలా బాగుందండి బయట నుంచి చూస్తే.
ఇంకొకరిది చూపిస్తానండి, వాళ్ళదైతే భలే ఉందన్నమాట. ట్రెడిషనల్ డ్రెస్ భలే పెట్టారు, వైట్ గౌన్ అండ్ అబ్బాయి సూటు. ఆ షాప్ కూడా నేను తీశాను, మేబీ ఇది బిట్లో యాడ్ చేసానో లేదో నాకు డౌటు. ఇక్కడ ఈ బిల్డింగ్లో చూసారా, ఈ ప్లాంట్స్ భలే పెట్టారనమాట ఫుల్. ఏంటంటే వీళ్ళు డిఫరెంట్గా ఏదో గ్రిల్ యూస్ చేశారండి ప్లాంట్స్ పెట్టడానికి. సో అందుకని చెప్పి నేను అంత ఇదిగా తీశాను, కానీ అది పడలేదు ఆ కార్నర్కి. ఇదిగోండి, ఇది కేరళ ట్రెడిషనల్ టైల్స్ అనమాట, క్లేతో చేస్తారు అంట. అంటే మనకి ఏ అచ్చులు కావాలంటే అలాగా. ఇదిగోండి, ఇది రీచ్ వుడ్ సెంటర్ ఏదో, ఈ బిల్డింగ్ దాని పేరు మీదే ఉంటుందన్నమాట. చాలా ఫేమస్. ఈ స్ట్రీట్ అంతా ఆ నేమ్తోనే ఉంటుందండి. ఇది అబ్బాయిలది మొత్తం ట్రెడిషనల్ డ్రెస్సెస్ అన్నీ ఉంటాయండి, చోటా వాళ్ళదంట, అసలు చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారు మొక్కలు అంతా బిల్డింగ్ మీద. ఇంకా అందుకని మీకు చూపిద్దామని చెప్పి నేను అలా ఒక్కొక్కటి చూపిస్తున్నాను, క్యాప్చర్ చేసుకున్నాను. ఇక్కడంతా పత్తి సిల్క్స్, ఆ లైన్స్ భలే ఉన్నాయి కదా. ఈ రోడ్ అంతా ఆయన పేరు మీదే ఉంటుందండి. ఇప్పుడు 3D building అంటున్నారు కదా, అదిగోండి అలా ఉంటుంది. అసలు భలే డిజైన్ చేస్తున్నారు. ఇదంతా జయానగర్ అండి స్టార్టింగ్. మేము ముందే దిగిపోయాం క్యాబ్. సో అక్కడి నుంచి అసలు ఎప్పుడు ఆ బిల్డింగ్ దగ్గర దిగి షాపింగ్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. ఈసారి ముందు నుంచి ఏమైనా ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయో చూద్దాము అని చెప్పి. కాకపోతే ఫుట్పాత్ మీద నడిచేటప్పుడు కొంచెం చూసుకొని నడవండి, కొంచెం హోల్స్ ఎక్కడికక్కడ కొంచెం ఓపెన్ చేసి ఉన్నాయి, అంటే మనం పడిపోయేటట్టు కాదు, జస్ట్ చెప్పలకి తగులుతుంది కదా, ఎదురు దెబ్బ అంటారు, చూసుకొని నడవండి. ఈవెన్ ఇక్కడ డోరా పిల్లలవి బెడ్షీట్స్ ఉన్నాయన్నమాట, 350 రూపీస్ అంట సింగిల్ది. ఇంకా వర్తో కాదో నాకు తెలియదు, కానీ నేనైతే ఏం చూడలేదు, ఎందుకంటే ఈ పిల్లలు ఇప్పుడు మావే యూజ్ చేసేస్తున్నారు కాబట్టి ఇంకా డోరా ఏం అలాంటి థీమ్స్ నేను తీసుకోవట్లేదు. చూడండి, ఇంకా షాపింగ్కి అయితే మంచి ప్లేసేనండి. కాకపోతే మనకి క్లాత్స్ అవి మంచిగా ఉంటాయి లేదా అనేది కొంచెం నాకు ఇంకా ఐడియా రావాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఇక్కడ షాపింగ్ చేస్తున్నాను కాబట్టి మనకి బీసెంట్ రోడ్డు అలాగా మనకి అలవాటైన ఏరియా కాబట్టి ఏ షాపుల్లో బాగుంటాయి, రూపమ్స్, వసంత, మనకి తుమ్మిడి, చందన ఇలా కొన్ని ఉంటాయి కాబట్టి వెళ్ళిపోతాం తొందరగా. ఇంక ఇక్కడంటే అలవాటు పడాలి నేను ఏం బాగున్నాయని. ఇంకా 4th black అయితే నేను ఫస్ట్లో తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం ఐడియా ఉందని 4th బ్లాక్కి వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే క్వాలిటీ పరంగా నాకు బాగానే ఉంటాయి అక్కడ ఐటమ్స్. ఇంకా స్ట్రీట్ షాపింగ్ మాత్రం జస్ట్ అలా చూసుకుంటూ వెళ్ళాను, ఏమైనా హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి ఏమైనా ఉంటే తీసుకుందాము అలా అని. ఈ సంజన జ్యువెలరీస్ అంటండి, ఇప్పుడు మ్యాచింగ్కి డ్రెస్సెస్కి అలా పెడుతున్నారు కదా, శారీస్కి ఏది బాగుంటుంది అని చెప్పి అలా థీమ్లా అరేంజ్ చేశారండి వాళ్ళు.
ఇంకా మా వాళ్ళు ఇదేమో జుడియా అండి, అక్కడ జేపీ నగర్లోనే, జయనగర్లోనే. కాకపోతే మా వాళ్ళకి ఏం నచ్చలేదనమాట, ఎందుకంటే ఆల్రెడీ మా ఇంటి దగ్గరనే జుడియో ఉంది కదా, సో అందుకనే వీళ్ళు ఇంటి దగ్గర జుడియో సేమ్ ఐటమ్సే అని చెప్పి ఏం తీసుకోలేదు. మా తమ్ముడు మాత్రం ఒక షర్ట్ తీసుకున్నాడు. ఇంకా పిల్లలవి ఇదిగోండి, ఇవి పెళ్ళి కొడుకు సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదా, టోపీలు అవన్నీ. ఇక్కడికి వస్తే A to Z కొనుక్కొని వెళ్ళిపోవచ్చండి, మ్యారేజెస్ కానీ ఏమైనా ఈవెంట్స్ కానీ అలాగా చక్కగా. ఇదిగోండి మంచాలు కుర్చీలు తయారు చేసేది అసలు చూడండి, అసలు భలే ఉంది కదా పిక్చరు. ఈ పక్కనే మన దేవుడి పటాలు అవన్నీ అమ్ముతున్నారండి. అసలు ఎంత బాగా డిజైన్ చేశారు చూడండి వుడ్తో. అసలు నేను ఏమైనా గోల్డ్ షాప్ అనుకున్నాను, తీరా చూస్తే దేవుడి పటాలు అమ్మేదన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంకా స్ట్రీట్ షాపింగ్ స్టార్ట్. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ మనకి జ్యువెలరీస్, 1 గ్రామ్ గోల్డ్వి అన్నీ ఉంటాయి కదా, ఆర్టిఫిషియల్వి అన్నీ A to Z అనమాట ఇక్కడ అన్నీ. ఇవ్వండి ఇంకా మా వాళ్ళు ఏం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, నేనే చూస్తూ ఉన్నాను, నన్ను అసలు చూడనివ్వట్లేదు కూడా. కాకపోతే ఈసారి పిల్లల్ని మాత్రం తీసుకెళ్లకుండా నేను మా హస్బెండ్ ఒక్కరు వెళ్తే సరిపోయిద్ది అనిపించింది. మా తమ్ముడు కూడా వేస్ట్, ఎందుకంటే వాడు పిల్లలతో పాటు సమానమే. వాళ్ళ ముగ్గురిని మాత్రం ఒక దగ్గర కూర్చోబెట్టి మేము ఇద్దరం వెళ్ళాము. కాకపోతే పిల్లలు కదా ఉండలేరు కదా, ఇంకా సరే అని చెప్పి ఈసారి మాత్రం మన ఇద్దరం వెళ్ళొచ్చేద్దాం అన్నారు ఈయన మాత్రం. ఇగండి హ్యాండ్ బ్యాగ్స్, ఎందుకంటే నేను ఫస్ట్ ఏం షాపింగ్ కూడా ఎక్కువ పెట్టుకోనండి. ఈ ఫస్ట్ ఏ ఐటెం నాకు కావాలో ఆ ఐటెం తీసుకుంటాను, ఆ ఐటెంలో ఏది నచ్చితే ఫస్ట్ అది తీసేసుకుంటాను అనమాట. ఓ 2-3 చూసి ఇది వద్దు అలా అనే రకాన్ని కూడా కాదు నేను. అయినా సరే నాతో షాపింగ్ చేయనివ్వరు వీళ్ళు. ముందు అక్కడ ఏం పర్చేస్ చేస్తుందో అది తెలిస్తేనే కదా అక్కడ ఐటెం చూడడానికి నేను, అది కూడా చూడనివ్వట్లేదు అనమాట. ఇంకెంతసేపు ఇంకెంతసేపు పదా పదా అని చెప్పి. స్ట్రీట్ షాపింగ్ అంటే ఏంట్రా, ఇంట్లోకి ఏం కావాలా ఏం తీసుకోవాలా అనే కదా. ఇది ఫేమస్ అనుకుంటే ఇక్కడ టిఫిన్స్ బాగా వెళ్తూ ఉన్నాయన్నమాట. ఇదిగోండి స్టార్టింగ్ మనకి ఇలా ఉంటుందన్నమాట. సమృద్ధి ఫ్యాషన్స్ అన్నీ ఇంకా మనకి ఇక్కడ కూడా ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్స్, నేను హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నాను అనమాట. ఏదైనా 250 300 అన్నారండి. ఇవేమో విండో కర్టన్స్, డోర్ కర్టన్స్ అన్నీ, సోఫావి. ఫస్ట్ ఫస్ట్ ఎంటర్ అయ్యే షాప్ అండి. కింద నుంచి సమృద్ధి ఫ్యాషన్స్ నుంచి ఇట్లా ముందుకు వస్తే ఫస్ట్ షాప్ అనమాట, 4th బ్లాక్లోది. ఇదిగోండి ఇంకా వాళ్ళకి చూపిస్తున్నానని చెప్పి అంకుల్ నవ్వుతున్నారు. ఇంకోండి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం లెఫ్ట్ తీసుకుంటే ఇంకా అన్ని లేడీస్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి చూడండి, ఇంక ఇక్కడ నుంచి అంతా మన ఓపిక. ఇవ్వండి జ్యువెలరీసే కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ A to Z అనమాట. శారీస్ మాత్రం పట్టు టైప్ శారీస్ అయితే కనుక ఇక్కడ ఉండవని నా ఫీలింగ్ అండి, ఎందుకంటే నాకు కనిపించలేదు. ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. జస్ట్ ఒక 1 అవర్ కూడా ఉండుండనేమో తిరగడానికి కూడా. జస్ట్ ఒక పావు గంట పావు గంట క్యాబ్ బుక్ చేయడానికే సరిపోయింది వీళ్ళకి. ఇవన్నీ ఇంకా లాస్ట్లో ఇంకా క్యాబ్లో వెళ్తూ చూస్తాను, వీడియో తీసాను అనమాట. ఇక్కడ ఫ్రూట్స్ పళ్ళు అన్నీ అమ్ముతున్నారు అనమాట, ఫ్లవర్స్. ఈ కార్నరు ఇదంతా మేము ఆల్రెడీ నడుచుకొని వచ్చినదే అండి, కాకపోతే నేను వీడియో తీయలేదు, అందుకని మేము క్యాబ్లో వెళ్తున్నప్పుడు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇదంతా ఒకే స్ట్రైట్ లైన్ అనమాట. నా వీడియోస్ కనుక కొంచెం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నేను ఓన్లీ ఫుడ్, కుకింగ్, కొంచెం ఇలాంటివి షాపింగ్ ఏమైనా ఉంటే పెడతాను. వేరే కాన్సెప్ట్స్ అంటే నాకు అంత ఐడియా ఉండదు. కొంతమంది వేరే కాన్సెప్ట్స్ అడుగుతున్నారు, సో నాకు అవి తెలియదనే చెప్తున్నాను. ఇది చూసారా, టిఫిన్ సెంటర్ అని చెప్పాను కదా ఇందాకలా, అది. ఇదిగోండి, చాలా మంచిగా అనిపించింది. లాస్ట్ టైం అయితే మేము వెళ్ళినప్పుడు ఇక్కడ ఐస్ క్రీమ్ అవి కూడా తిన్నాం అనమాట. ఈసారి అయితే <laughs> ఐస్ క్రీమ్స్ అవి ఏం ట్రై చేయలేదండి, ఎందుకంటే ఎక్కువసేపు లేమన్నమాట. అప్పుడైతే ఈవినింగ్ వరకు ఉన్నాము. అలా ఫస్ట్ అయితే అలా తిరిగామన్నమాట. ఇదిగోండి, కాకపోతే పిల్లల్ని మాత్రం తీసుకెళ్ళకండి షాపింగ్స్కి, వాళ్ళు అంత నడవలేరు, అంత ఓపిక కూడా ఉండదు పిల్లలకి, పాపం వాళ్ళకి చిరాగ్గా అనిపిస్తుంది. ఇగోండి ఫ్లవర్ డెకరేషన్ పీసెస్ అనమాట ఇంటికి. ఇగోండి జుడియో చెప్పాను కదా, ఈ జుడియోకి మేము వెళ్ళింది. మాకైతే అంత అనిపించలేదు కలెక్షను. ఇదిగోండి ఇంకా రిటర్న్ అయిపోతున్నాము ఇంటికి, ఓకేనా. Thanks for watching, bye.